హాయ్ గాయ్స్, చూసారు కదా రాజాసాబ్ సినిమా రిలీజ్ అయింది. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా మంది ఏంటంటే రాజాసాబ్ సినిమా పోయిందని చెప్పి ఫిఫ్టీ పర్సెంట్ అటు ఇటు అనుకుంటున్నారు. ఒక విషయం చెప్తున్నారు భయ్, ప్రభాస్ నిజంగా చెప్తున్నా ఏ సినిమా తీసినా హిట్ రా భయ్. నేను చెప్తున్నాగా ఫ్లాప్ అని ఏముండదు. ఆయన ఫ్యాన్స్ పరంగా ఆయన సపోర్ట్ చేస్తూనే ఉంటారు. ఒకవేళ ఫ్లాప్ అయినా పర్లేదు, నెక్స్ట్ సినిమా కోసం ఇంకా ఏ సినిమా వస్తాయని చెప్పి వెయిటింగ్ చేస్తున్నారు తప్ప దయచేసి ప్రభాస్ నెగిటివ్ చేయకండి. ఆ సినిమా ఫ్లాప్ అవ్వలేదు, కంపల్సరీ వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే సంక్రాంతికి ఇది ఉంది కదా, వెంకటేష్ తాను చిరంజీవి గారిది ఉంది కదా. చాలా మంది ఏంటంటే ఈ సినిమా రాసేపు పోవడం వల్లే చిరంజీవి దాను వెంకటేష్ సినిమా హిట్ అవుద్దాం చాలా మంది అనుకుంటున్నారు. అట్లా ఏముండదు అబ్బా, ఏ సినిమా క్రేజ్ ఆ హీరోకు ఉంటది. అలా అని చెప్పి ఒక సినిమా తగ్గడం ఒక సినిమా పెరగడం అట్లా ఏమీ లేదు. అందరు హీరో కష్టపడిన వాళ్ళే, అందరు కూడా డబ్బు పెట్టుకున్న వాళ్ళు, ఎవరు ఫ్రీగా లేవు. దయచేసి ఏ హీరోని మనం తక్కువ చేసి మాట్లాడకూడదు. సంక్రాంతి సినిమాలు వస్తున్నాయి, మనం చూడాలి, ఎంకరేజ్ చేయాలి. అలా అని చెప్పి ఒక సినిమా లెగుస్తుంది, ఒక సినిమా తక్కువ అవుతుంది అని ఏమీ లేదు. దయచేసి అలా ఎవరు మాట్లాడకండి. ఎప్పుడైనా సరే రాజాసాబ్ సినిమా హిట్ అయిన మీద ప్రభాస్ మాత్రం అందరి గుండెల్లో ఉండే ఏకైక హీరో ప్రభాస్. ఆ నెక్స్ట్ ఏంటంటే మనస్ఫూర్తిగా సంక్రాంతికి వెంకటేష్ తన ఫ్యామిలీ చూడాల్సిన సినిమా కాబట్టి ఈ సినిమా కూడా మంచిగా ఒక లెవెల్లో లెగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ నెక్స్ట్ ఆ చిరంజీవి గారికి ఇన్ని స్టెప్పులు నేర్పించి ఈ లుక్ లో ఉండడం అనేది చాలా ఇది. ఇంకా చిరంజీవి గారిని చూసేసాం, ఇంకా వెంకటేష్ గారు ఆ సినిమాలో ఏ లుక్ లో ఉంటారో మనం ఊహించుకోలేని స్థితిలో ఉంటారేమో అనుకుంటున్నాం. కాబట్టి ఆ హీరోయిన్ డాన్స్ ఏంది, ఆ స్టెప్లు ఏంది, ఆ కంపల్సరీ సినిమా మనస్ఫూర్తిగా సంక్రాంతి హిట్ కావాలని కోరుకుంటున్నాము. నెక్స్ట్ రవితేజ గారి సినిమా కూడా ఉంది. ఆ ఆయన పరంగా కూడా చిరంజీవి గారు తక్కువ అదే ఎక్కువ, రవితేజ గారు తక్కువ అని ఏం లేదు. రవితేజ గారి సినిమా అన్ని సినిమాలకు రా భయ్, ఏ హీరోయిన్ కష్టపడి వచ్చినోడే కాబట్టి అందరి సినిమాలకు మనం సపోర్ట్ చేస్తూనే ఉంటాము. కాబట్టి సంక్రాంతికి ఏ సినిమా వచ్చినా సరే అందరిని సపోర్ట్ చేద్దాం. జై చిరంజీవి గారు, జై వెంకటేష్ గారు, జై రవితేజ గారు, జై ప్రభాస్.